TV999 news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా నియోజకవర్గ కేంద్రమైన కమలాపురం నగర పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి కుమారుడు నరేన్ రామాంజనేయులు రెడ్డి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నుండి మూడు రోడ్ల కూడలి దగ్గర ఉన్నటువంటి విద్యుత్ కేంద్రం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీగా వెళ్లి అసిస్టెంట్ ఇంజనీర్ కు వినతి పత్రం అందజేశారు. అనంతరం నరేన్ రామాంజనేయులు రెడ్డి మాట్లాడుతూ వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. సూపర్ 6 పథకాలు అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందన్నారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ర్యాలీ విజయవంతం చేశారు.
పెంచిన మీటర్లు వేసిన వెంటనే
ఏం తక్కువ జగనన్న మనకు వైసీపీ జెండెత్తి పోదామురా
వైఎస్ఆర్ కరెంటు ఛార్జీలను వెంటనే, కరెంటు ఛార్జీలను వెంటనే,
ఇప్పుడు స్మార్ట్ మీటర్లలో స్టాప్ చేయండి. సంవత్సరం ఆపితే పీకిర్లే ఇళ్ళకి కానీ అది కానీ
ముఖ్యంగా ఇప్పుడు ఆ మీటర్ల వల్లనే ఇబ్బంది అనేది ప్రజలు చాలా మంది.
ఆ మీటర్లలోనే.
ఒక నిమిషం సార్, ఒక నిమిషం. Right sir.
ఎక్కడైనా కరెంటు పట్టుకుంటే షాక్ తగ్గుతుంది, కానీ మొట్టమొదటిసారి కూటమి ప్రభుత్వంలో కరెంటు బిల్లు పట్టుకుంటేనే షాక్ కొట్టే పరిస్థితిలో ఉంది. చంద్రబాబు నాయుడు గారి హామీలకు మోసపోని వారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారా అని మనందరం ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి. ఎలక్షన్స్ ముందర చాలా హామీలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే కరెంటు ఛార్జీలను పెంచము, వీలైతే 30% తగ్గిస్తాము అని చెప్పేసి వివిధ వివిధ సందర్భాలలో వివిధ వివిధ ప్లాట్ఫామ్స్ పైన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంటే 2020 నుంచి ఆయన అదే మాట చెప్తున్నారు, 24 ఎలక్షన్స్ క్యాంపెయిన్ వరకు. సో 4 సంవత్సరాలు అతను చెప్పిన మాట ఏంటంటే కరెంటు ఛార్జీలను మేము పెంచము, వీలైతే 30% తగ్గిస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చిన 4 నెలల్లోనే ఇప్పుడు దగ్గర దగ్గర 15,000 కోట్ల రూపాయలు, 15,400 చిల్లర కోట్ల రూపాయలు ప్రజలపైన భారం మోపుతున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి తగునా అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సూటి ప్రశ్న. అదేవిధంగా ఎప్పటి నుంచో వస్తున్నటువంటి 200 యూనిట్లు ఎస్సీలకు ఎస్టీలకు ఉచితంగా ఇస్తాను, అది కూడా తీసేసి ఇప్పుడు వాళ్ళకు కూడా కరెంటు బిల్లులు వేస్తూ వస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఒకసారి వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి వాళ్ళందరికీ సూటి డిమాండ్, ఈ ఛార్జీలను ఏదైతే పెంచారో ట్రూ అప్ ఛార్జెస్ కావచ్చు, లేకపోతే ఏదైతే అదనపు భారాలు ఏదైతే ఇస్తారో అవన్నీ తొలగించాలి. ఎస్సీలకు ఎస్టీలకు 200 యూనిట్లు ఏదైతే గతంలో ఉన్నటువంటి పాలసీని మళ్ళా కొనసాగించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి విన్నవించుకుంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చెయ్యని వ్యక్తి అంటూ లేనేలేరు. పిల్లోడి కాడి నుంచి, పిల్లోడి తల్లి కాడి నుంచి, ఆ పిల్లోడి వాళ్ళ చిన్నమ్మ పెద్దమ్మల కాడి నుంచి, ముసలోళ్ళ కాడి నుంచి, రైతుల కాడి నుంచి ప్రతి వర్గంలో ఉండే వారందరినీ కూడా మోసం చేశారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరు కనిపిస్తే వారికి ఒక పథకం అని చెప్పారు, వాళ్ళకి నోటికొచ్చినట్టు మాటలన్నీ చెప్పారు, 100 రోజుల్లోనే హామీలన్నీ అమలు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు దాదాపు 7 నెలలు కావస్తుంది, ఇంతవరకు ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు ఇంతవరకు ఇవ్వలేదు.
సూపర్ 6లో ఏ ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. అదేవిధంగా వాళ్ళ అధికారంలోకి వచ్చి ఏం చేశారంటే ఇప్పటికి 70,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఆ 70,000 కోట్లను ఎవరికి ఇచ్చారంటే ఎటువంటి క్లారిటీ లేదు. తర్వాత డిఎస్సి పైన ఫస్ట్ సంతకం అన్నారు, ఇంతవరకు డిఎస్సి ఎగ్జామ్ పెట్టలేదు. ఉచిత ఇసుక అన్నారు, ఇంతవరకు ఉచిత గతంలో కంటే ఇప్పుడు ఇసుక కాస్ట్లీగా ఉంది. సంపద సృష్టిస్తామన్నారు, ఉన్న సంపద అంతా లూటీ చేయడం మొదలుపెట్టారు. ఏ సంపద కనిపించినా కానీ అంటే ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, గ్రావెల్ కావచ్చు, లాస్ట్కు కట్టుడు రాళ్ళు కూడా అమ్ముకుంటున్న పరిస్థితి ప్రతి నియోజకవర్గంలోనూ ఈ టీడీపీ వాళ్ళందరూ చేస్తూ వస్తున్నారు. ప్రజలందరూ కూడా దయచేసి గమనించాలని కోరుతున్నాము. మీరందరూ కూడా ఏమని విశ్వసించారు? మీ అందరికీ పథకాలు వస్తాయి, మీ జీవితాలు మారుతాయి, మీ కలలు నెరవేరుతాయని చెప్పి మీరందరూ ఓట్లేస్తే మీ కలలను తొక్కేసే పరిస్థితిలో, మీ కలలను హరించే పరిస్థితిలో కూటమి ప్రభుత్వం పాలన జరుగుతుంది. ఒక పక్క నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, అవి తగ్గిస్తామన్నారు, ఇంతవరకు లేదు. కూరగాయల ధరలు పెరిగిపోయినాయి, అవి తగ్గిస్తామన్నారు, అవి లేవు. ఇప్పుడు 1వ తారీఖు నుంచి ల్యాండ్ రేట్లు, రిజిస్ట్రేషన్ రేట్లు పెంచుతామంటారు. అది ప్రజలపైన ఎటువంటి భారం, ఏ భారం కనిపిస్తే ఆ భారం వేసేస్తారు. మన పట్టణాల్లో చూస్తే యూజర్ ఛార్జెస్ పెంచుతామంటారు. ప్రజలకు మొత్తం పైన అన్ని రకాలుగా భారాలు వేసేసి ప్రజలనే వాళ్ళు ఆంధ్ర రాష్ట్రం నుంచి రానున్న రోజుల్లో పక్క రాష్ట్రాలకు వలసలు పట్టే పరిస్థితి ఉంటుంది. ఇదే విధంగా కుటుంబ ప్రభుత్వం పాలన నడిపిస్తే అని చెప్పేసి తెలియజేసుకుంటూ, దయచేసి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. కేవలం మీ పాస్బుక్ ఒకసారి ఓపెన్ చేయండి. ఈ 7 నెలల కాలంలో మీకు ఏమొచ్చింది, ఎంత వచ్చింది ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంత వచ్చింది ఒకసారి చూసుకోండి. ఫస్ట్ వచ్చిన 7 నెలల్లో ఏమేమి పథకాలు ఇచ్చారో ఒకసారి చూసుకోండి. ఈ 7 నెలల్లో కేవలం 40 లక్షల మందికి 850 రూపాయలు మాత్రమే వచ్చింది. పెన్షన్ కాకోకుండా కేవలం వచ్చిందంటే 850 రూపాయలు మాత్రమే ఈ ప్రభుత్వం ఇచ్చింది. మీ పైన రకరకాల పన్నులు, భారాలు అన్ని మోపుతుంది చెప్పి ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలందరూ కూడా విన్నవించుకుంటూ, వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ప్రజలందరికీ కూడా ఒకటే విన్నపం, రాబోయే జమిలీ ఎన్నికలు లేకపోతే రాబోయే 4 సంవత్సరాలు ఎటువంటి ఎన్నికలు లేవు. అయినా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలు కష్టాల్లో ఉంటే వాళ్ళకు తోడుగా ఉండాలి, ప్రజల కష్టాల్లో ఉంటే వాళ్ళని ముందుకు నడిపించాలి, వాళ్ళ కష్టాలను ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయి వాళ్ళ భారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతోనే జనాల్లోకి వచ్చామని ప్రజలు గమనించాలని కోరుతున్నాం. ఖచ్చితంగా ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి ఏకైక పార్టీ ఏదన్నా ఉందంటే ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పేసి ప్రజలందరూ గ్రహించాలని కోరుతున్నాం. ఇది మీరు మీకోసం చేస్తున్నటువంటి ర్యాలీ, దయచేసి మీరందరూ గమనించాలా. రాబోయే రోజుల్లో ఇంకా ర్యాలీలు చేయబోతున్నారు, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏది మీకు ఇవ్వదు. రాబోయే రోజుల్లో మీరు మరింతగా ఇంకా మీరు కూడా విరివిగా పార్టిసిపేట్ చేస్తే చాలా సంతోషిస్తామని తెలియజేసుకుంటూ, ఇవాళ ఒక చిన్న పిలుపుతోనే కమలాపురం నియోజకవర్గం వ్యాప్తంగా ఉండే ప్రజలందరూ కూడా నాయకులు, మా వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, లేకపోతే ప్రజలు కావచ్చు, అందరూ కూడా కలిసి వచ్చి ఈ ర్యాలీని అద్భుతంగా సక్సెస్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీరు ఈ రకంగా అంటే 6 నెలల్లోనే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందనేది ఆ ఉత్సాహం కూడా వీళ్ళందరినీ ముందుకు నడిపింది అని చెప్పేసి చెప్పడానికి మరొక కారణము.
వచ్చిన ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క అక్కకు, ప్రతి ఒక్క తమ్ముడికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రెస్ వారికి కూడా ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పటికైనా కానీ ప్రజలు ఏదైతే భారం వేస్తున్నారో కరెంటు భారం అవి తగ్గించాలి. 200 యూనిట్లను ఏదైతే ఎస్సీలు ఎస్టీలకు గతంలో ఇస్తున్నారో అది కొనసాగించాలి. డిజిటల్ మీటర్లు ఏదైతే పెడుతున్నారో అది ఖచ్చితంగా తీసేసి ప్రజలకు, రైతులకు కావచ్చు, ఎవరికైనా కానీ మీరు మేలు చేయాలి. ఇంకా మీకు అవకాశం ఉంది, ఖచ్చితంగా అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి విన్నవించుకుంటూ, ఒకవేళ లేకపోతే ప్రజల ఆగ్రహాన్ని గురి ఖచ్చితంగా కావడం తప్పదని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.